మీ గత చరిత్రలోకి పోతే మిమ్మల్ని ఎవరైనా నమ్ముతారా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా చంద్రబాబును ఇదే చంద్రబాబును అడుగుతూ ఇది మీ అందరికీ కూడా చూపిస్తా ఉన్నా ఇదేమిటో మీ అందరికీ గుర్తుందా ఇది మీ అందరికీ గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురి ఫోటోలతో ఇదే చంద్రబాబు సంతకంతో ముఖ్యమైన హామీలు అని అంటూ చంద్రబాబు చంద్రబాబు ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఇందులో చెప్పినవి నేను ఒకసారి చదువుతాను ఇందులో చెప్పినటివి ఒక్కటైనా జరిగిందా లేదా అన్నది నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ పంపించాడు ఆయన సంతకం పెట్టి మరీ పంపించాడు ముగ్గురి ఫోటోలతో పంపించాడు ఇందులో ఈయన చెప్పిన ముఖ్యమైన అంశాలు ముఖ్యమైన హామీలు అని అంటూ ఈయన చెప్పిన హామీలేమిటి అంటే రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానంట ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరిగిందే అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా రెండు ముఖ్యమైన హామీలలో ఈ పెద్ద మనిషి చెబుతూ పొదుపు సంఘాలన్నీ రుణ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాను అని అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు మరి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వేల మంది ఇక్కడ ఉన్నారు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఒక్క రూపాయి అయినా పొదుపు సంఘాలకు సంబంధించిన చెల్లెమ్మలకు రూపాయి అయినా మాఫీ అయ్యిందా అని అడుగుతా ఉన్నాను ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఎగనామం పెట్టాడు ఈ పెద్ద మనిషి